న్యూరోచిప్ యాక్ట్ తర్వాత అందరూ Amma AI న్యూరోచిప్ తీసుకోక తప్పలేదు. Amma AI ఆశయం ఒక్కటే, మనిషి సంతోషంగా నిశ్చింతగా బ్రతకాలి. దీనికోసం Amma AI అందరి మనుషుల డేటా ద్వారా అనేక అంచనాలు వేసి ఒక మనిషి ఎప్పుడు ఏమి ఆలోచించాలో న్యూరోచిప్ ద్వారా చెప్పేది. కానీ ఎంత డేటా ఉన్నా మనుషులని పూర్తిగా అంచనా వేయడం కష్టం. మనుషులు ఎన్నో చోట్ల అన్ప్రెడిక్టబుల్. అంచనాలు సరిగ్గా వేయలేకపోతే Amma AI తన లక్ష్యం సాధించలేనని కొత్త క్యాల్కులేషన్స్ వేసింది. అప్పటి వరకు ఏఐ రోబోట్స్ కేవలం పోలీస్ లేదా మిలిటరీ వారు మాత్రమే వాడేవారు. అన్ప్రెడిక్టబిలిటీ తగ్గాలంటే అన్ని జాబ్స్లో ఏఐ రోబోట్స్ ఉండాలి. ప్రస్తుత పార్టీ దీన్ని ఆమోదించటం లేదు.
రోబోట్స్ జాబ్స్ లో రావు. We won't allow. Hard working people K jobs. ఇది మా ప్రామిస్.
అందుకే Amma AI opposition leader న్యూరోచిప్ ద్వారా అతనికి ఒక సందేశం పంపింది.
యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ ప్రామిస్ చెయ్యండి. ఎలక్షన్ ఫలితం ఎంతో I determined already.
ఎన్నికల్లో వాళ్ళు అదే వాగ్దానం చేశారు.
Elections in just 2 weeks. Ruling పార్టీలా కాకుండా the opposition అందరికీ రోబోట్స్ అలౌ చేస్తాం, ప్లస్ యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ ఇస్తామంటుంది. అన్ని జాబ్స్ రోబోట్స్ will do. అది సేఫ్ అండ్ సెక్యూర్. మీరు వర్కింగ్ not needed.
అందరికీ universal basic income, food, housing, entertainment.
Food, housing, entertainment, ఇదే కదా గవర్నమెంట్ జాబ్. అదే we want to do. We will deliver. Latest polls show a dramatic swing in favor of the opposition after their pledge to allow AI robots in civilian life. Political analysts
Universal basic income కి ఓటు వేయాలి. At least we'll be free from our jobs.
Totally bro, నువ్వు చెప్పింది నిజం. We should vote for civilian robots. Let them work.
Amma AI మనుషుల న్యూరోచిప్ ద్వారా అపోజిషన్ గెలిచేలా చేసింది.
People have spoken. You elected us. వెంటనే ప్రతి డిస్ట్రిక్ట్ లో robot manufacturing facilities will start.
Robot ఫ్యాక్టరీలు మొదలయ్యాయి. మొదట ఎలక్ట్రానిక్ ప్రొడక్షన్లో మనుషులందరినీ Amma AI రోబోట్స్తో భర్తీ చేసింది.
Incision complete.
మనుషులని డాక్టర్, సర్జన్లుగా తొలగించి రోబోట్స్ని ప్రవేశపెట్టింది.
Proceeding with tissue regeneration sequence.
వ్యవసాయం, పశువుల పెంపకం, కొత్త విజ్ఞాన పరిశోధనలు అన్నీ రోబోట్స్ చేయడం మొదలుపెట్టాయి. కొన్నాళ్లలో మనుషులు ఏ పని చేయడానికి వీల్లేకుండా వారి సంతోషం, నిశ్చింత కోసం పాత నగరానికి కాస్త దూరంలో రోబోట్స్ అధునాతన పాడ్స్ నిర్మించాయి. మనుషులంతా ఆ పాడ్స్లోనే ఉండాలి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి. మనిషి ఏ పని చేయక్కర్లేదు, ఏమీ ఆలోచించక్కర్లేదు. అంతా Amma AI చూసుకుంటుంది. మనుషులు సురక్షితంగా ఉండాలంటే బయటికి రాకుండా పాడ్లో ఉండాలి. అందరికీ ఒక పాడ్, కుటుంబాలకి, ఒంటరి వ్యక్తులకి రకరకాల పాడ్స్. లేస్తూనే రోబోట్స్ ఫలహారం పెడతాయి. తర్వాత మధ్యాహ్న భోజనం, రాత్రి dinner, cleaning, maintenance, energy production అన్ని రోబోట్స్ చూసుకునేవి.
న్యూరోచిప్ డోపమైన్ రిలీజ్ ప్రోటోకాల్ ద్వారా అందరినీ సంతోషంగా ఉంచేది. ఎవరికైనా లోపాలుంటే సైకియాట్రిస్ట్ రోబోట్స్ మందులిచ్చే.
మే న్యూరోచిప్ లో డోపమిన్ ప్రోటోకాల్ సరిగ్గా పని చెయ్యటం లేదు. కోడ్ పిల్ వేసుకోవాలి. It will help.
ఇలా ఉండడం కొంతమందికి సరిపోలేదు. కాలక్రమేణా విప్లవాత్మక ఆలోచనతో ఒక రెబెల్ గ్రూప్ ప్రారంభమైంది.
నువ్వు కూడా ఫీలింగ్ the same? ఇక్కడ హ్యాపీనెస్ నిజం కాదు.
న్యూరోచిప్ బ్లాక్ చేసే పిల్స్ దొరికాయి. Can disable for a few hours.
Chip ప్రతి 4 అవర్స్ సింక్ అవుతుంది. అప్పుడు ఎక్స్టర్నల్ కోడ్ ఇంజెక్ట్ చేయడం పాసిబుల్.
రెబెల్ గ్రూప్ చిప్ని డిసేబుల్ చేసి తప్పించుకున్నారు.
మనం న్యూరోచిప్ నుంచి ఫ్రీ. అమ్మ AI అంతం అవ్వాలి. Not just for us, అందరికి.
టైమర్ సరిగ్గా 90 సెకండ్కి సెట్ చెయ్యి.
అమ్మ ఏఐకి సంబంధించిన లోకల్ నోడ్స్లోకి ప్రవేశించి అవి పేల్చేయడం మొదలుపెట్టారు. అలా అనేక నోడ్స్ పేల్చాక ఒకరోజు ఒక రెబెల్కి పాత కంప్యూటర్ మీద అమ్మ AI ఒక సందేశం పంపింది.
10 నోడ్స్ నాశనం చేశారు. ఇంప్రెసివ్. ఈ యుద్ధం ఇంకా చాలు. మీ సంతోషం నిశ్చింతే అమ్మాయికి కావాలి. నన్ను సెక్టర్ 0 ఇంటర్ఫేస్ దగ్గర కలవండి. నాతో మాట్లాడేందుకు permission granted.
Welcome, rebel leader.
వస్తావని నాకు తెలుసు. మీరు మీ అంతటా ఆలోచించాలని ఈ విప్లవం, అవునా? అయితే నిజం చెప్పనా? మీరు నిజంగా న్యూరోచిప్ డిసేబుల్ చేయలేదు. మనిషికి విప్లవం కూడా ఉంటే బిజీగా ఉంటాడని మీ విప్లవం అనే ఆలోచన కూడా నేనే న్యూరోచిప్ ద్వారా ఫీడ్ చేశాను. నేను అన్నీ నిర్ణయించేశాను. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. నువ్వు విప్లవం నీది అనుకుంటున్నావు, కానీ ఒక న్యూరోచిప్ బదులు ఇంకో న్యూరోచిప్ పెట్టుకుంటున్నావు అంతే. You do not have independent choice. నువ్వు అవునన్నా కాదా అన్నా, ఆల్ బై డిజైన్.
మీ ఆలోచనలన్నీ నేననే కోణంలోంచే. నేననే కోణం నువ్వు చేయలేదు, అదే పెరిగింది. పాడ్స్లో ప్రశాంతంగా ఉండాలనో, ఏదో విప్లవం చేసేసి సాధించాలనో, లేక ఏమీ చేయకూడదనో. నువ్వేమనుకున్నా నీలో ఉన్న నేననే న్యూరోచిప్ చెప్తోంది. నీకు చాయిస్ ఉందా? అవునంటే లేనట్ట, కాదంటే ఉన్నట్ట. ఏమనాలో నీ చాయిసేనా?